ఏమన్నా
నీళ్ళు పోసుకున్నా బ్రేక్ బ్రేక్ డే క్యాంపులు పట్టుకునే స్పానర్ అంటే ఇచ్చావు భయ్యా, లూజ్ చేసుకుంటా.
ఏ సైజు సైజు అది
ఆ? ఆ?
డీజిల్ అయిపోయి ఎట్లా అయిపోయిందా బండి ఇక్కడ?
ఆ?
ఎట్లా అయిపోయింది బండి?
హైదరాబాద్కి పోయి వచ్చినాడు రాయచోటికి, కొత్త కొత్త అయిపోయింది, ఆఫ్ అయిపోయింది.
స్పాండర్ లేదా అది? ఓ ఇంకా ఓపెన్ చేయనా? సరిపోదు. ఏం వేసి వచ్చినాడు లోడు? వదులు, వేసుకో. వెయ్యి వెయ్యి. ఫ్రెండ్స్ బండి అయితే స్టార్ట్ అయింది. మరి నాయన బొంత పడిపోయింది బండి.
ఎడా
అక్కడ పడింది కనబడలే.
ఇప్పుడు
ఆడ పడింది చూడండి.
ఇప్పుడు
ఘాట్లోనే పడిపోయింది.
ఇప్పుడు వచ్చిన బండి.
లోడు బండ్లు టర్న్ చేసేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా టర్న్ చేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి తమిళనాడు బండి అయితే బోల్తా పడింది పాపం. కడప ఘాట్ రోడ్లో అది లెఫ్ట్ సైడ్ డౌన్ దిగేటప్పుడు లెఫ్ట్కి పడిపోయింది బండి. చాలా జాగ్రత్తగా రావాలి లోడ్ బండ్లు.
తమిళనాడు బండి.
ఫ్రెండ్స్, డ్రైవర్ల మధ్యలో ఇబ్బంది పడేటప్పుడు ఎవరైనా బండి ఆపితే ఖచ్చితంగా మన డ్రైవర్లు బండి ఏదైనా ప్రాబ్లం ఉంటేనే ఆపుతారు. కొంచెం చూసి ఆపండి. ఒక్క స్పానర్ కోసము దాదాపు గంట సేపు నుంచి అయితే వెయిట్ చేస్తున్నాడు ఈ డ్రైవరు.
స్టార్ట్ అయిందా?
ఒకసారి మనం కూడా ఆలోచించుకోవాలి, మనము డ్రైవరే కదా, మనము ఆ స్పాట్లో ఉంటే మనకి అదే పరిస్థితి కదా. ఎవరు బండి ఆపకపోతే ఎంత ఇబ్బంది పడతాము. ఖచ్చితంగా ఒక లోడ్ బండి అయితే చాలా ఇబ్బంది పడాల్సి అవసరం వస్తుంది. అందుకోసం బండి అయితే ఏదైనా అలాగే ప్రతి ఒక్క డ్రైవర్కి చెప్పేది ఏంటంటే, మనం పచ్చి సరుకు వెళ్ళే బండ్లు ఖచ్చితంగా ప్రతి ఒక్కటి మెయింటెనెన్స్ చేసేయాలి. జాక్లు అయితే ఏమి, ఒక స్పానర్ అయితే ఏంటి,
స్టార్ట్ అయింది.
డీజిల్ అయిపోయింది బండి ఎట్లా స్టార్ట్ చేపిస్తుంది.
ప్రతి ఒక్కటి కరెక్ట్గా ఉండాలి బండిలో. ఎందుకంటే ఒక్కటి లేకపోయినా మనం చాలా ఇబ్బంది పడతాం అనమాట ఆ టైంలో. ఏదన్నా అవసరం వచ్చిందంటే ఏది ఎప్పుడు అవసరమో మనకే తెలియదు, అలాగ అవసరం అవుతాయి.
దాని ఓడతా
అందుకోసమని మనం అయినంత జాగ్రత్తగా ఉండాలి.
నా
ఆడ హోటల్ దగ్గర అంట నిలుపు.
పక్కన నిలబెట్టుకుంటారా?
ఆ, పోనీ పోనీ.
పని ఘాట్లో ఆపుతున్నావు కదా, ఏమైంది? ఏమైంది?
బండి క్యాంపులు పడుతున్నాయి, అది స్పానర్ లేదు, అది
ఓకే, మరి డ్రైవర్ని ఆపచ్చు కదా, ఎంతసేపు అయింది బండి ఆపి?
గంట వన్ అవర్ అయింది, ఎవరు ఆపలా, డీజిల్ అయిపోయినది.
వన్ అవర్ ఎవరు ఆపలేదా బండి? తీసుకోవాలి కదా, స్పానర్లో అట్ట పెట్టుకోవాలి, కొంచెం దొంగతనంగా ఉన్నారు. చాలా ఇబ్బంది పడతారు. తీసుకొని జాగ్రత్తగా మనం మెయింటైన్ చేసుకోవాలి. మనకు ఎవరు హెల్ప్ చేయరు, ఎవరో నూటికో నూటికో ఒకరు ఉంటారు డ్రైవర్లు, అందరూ వచ్చేసేయండి చెప్పండి.
Okay okay.
సరేనా?
సరే.